నేను వినాయక చవితికి చేసిన ప్రసాదాలు ఏంటో చూద్దామా? రవ్వ కుడుములు తయారు చేసుకోవడానికి ముందుగా ప్యాన్లో 2 స్పూన్లు ఘీ వేసుకొని దాంట్లో 1 స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ మిరియాల పొడి వేసుకొని కొద్దిగా వేయించి దాంట్లో 3 కప్పుల వాటర్ వేసుకుంటున్నాను. నేను 1 కప్పు బియ్యం రవ్వతో కుడుములు చేయబోతున్నాను. దానికి 1:3 రేషియోలో 3 కప్స్ వాటర్ వేసుకున్నాను. దీంట్లో తగినంత సాల్ట్ వేసి 2 గంటల ముందు నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు ఒక పావు కప్పు వేసి ఒకసారి కలిపి మూత పెట్టుకుని శనగపప్పు 3 వంతులు ఉడికే వరకు ఉడికించుకోవాలి. ఒకసారి మెదిపి చూసుకుని ఇది ఇలా ఉడికిన తర్వాత పావు కప్పు పచ్చి కొబ్బరి తురుము వేసుకోవాలి. దీంట్లోనే మరొక స్పూను నెయ్యి వేసుకుని కలుపుకొని దాంట్లో 1 కప్పు బియ్యం రవ్వ వేసుకోవాలి. ఇలా కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి, ఉండలు కట్టకుండా కంటిన్యూగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. మొత్తం ఒకసారి కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక 2-3 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా వాటర్ మొత్తం అబ్జార్బ్ అయిపోయే వరకు ఉడికించుకొని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. దీంట్లో 1 స్పూను నెయ్యి వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ రవ్వ గోరువెచ్చగా ఉన్న టైంలో ఇలా ఒకసారి బాగా కలుపుకొని కుడుములు తయారు చేసుకోవాలి. మీకు నచ్చిన సైజులో ఇలా బాల్స్లా చేసుకోవాలి. ఇలా మొత్తం రవ్వ కుడుములా రెడీ చేసుకుని పెట్టుకోవాలి. ఈ కుడుములను ముందుగానే గ్రీస్ చేసి పెట్టుకున్న ఒక చిల్లుల పళ్ళెంలో పెట్టుకొని స్టీమర్లో పెట్టుకోవాలి. 2 నిమిషాలు హై ఫ్లేమ్లో, 8 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటే రవ్వ కుడుములు రెడీ అయిపోతాయి. ఇలా రెడీ అయిన రవ్వ కుడుముల్ని నేను ప్రసాదం పళ్ళెంలోకి తీసేసుకుంటున్నాను. ఇలా చాలా ఈజీగా రవ్వ కుడుములు రెడీ అయిపోయాయి. ఇప్పుడు తీపి కుడుములు, ఉండ్రాళ్ళు, ముట్టీలు, అప్పాలు చేసుకుందాం. దీనికోసం ఒక ప్యాన్లో కప్పు బెల్లం వేసుకొని దాంట్లో కప్పున్నర వాటర్ వేసుకొని బెల్లం కరిగే వరకు ఉడికించుకోవాలి. దీనికి పాకం రావాల్సిన అవసరం ఏం లేదు, బెల్లం కరిగితే సరిపోతుంది. ఇలా కరిగించుకున్న తర్వాత ఈ బెల్లం వాటర్ని హెవీ బాటమ్ ప్యాన్లో వడకట్టుకోవాలి.
ఇలా వడకట్టుకున్న తర్వాత దీంట్లో ముందుగానే నానబెట్టుకున్న పావు కప్పు పచ్చిశనగపప్పు వేసుకోవాలి. దీని 2 స్పూన్స్ నెయ్యి, 1 స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకొని శనగపప్పుని ఉడికించుకోవాలి. ఇలా 3-4 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత శనగపప్పు ఉడికిందో లేదో చెక్ చేసుకుని దాంట్లో పావు కప్పు పచ్చి కొబ్బరి తురుము వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని దీంట్లో 1 కప్పు బియ్యపిండిని వేసి బాగా కలుపుకోవాలి. ఉండలు లేకుండా బియ్యపిండి బెల్లం వాటర్లో బాగా కలిసే వరకు ఇట్లా కలుపుకొని దీంట్లో 2 స్పూన్లు నెయ్యి వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. దీన్ని కొంచెం చల్లారనివ్వాలి. పిండి కొద్దిగా గోరువెచ్చగా ఉన్న టైంలోనే ఒకసారి బాగా కలుపుకొని ఇలా పెద్ద సైజులో కుడుముల్లాగా, మరికొన్ని ఇలా కొంచెం పొడవుగా చేసుకొని ప్రెస్ చేసి ముట్టీలలాగా, కొన్ని చిన్న సైజులో ఉండ్రాళ్ళలాగా, మరికొన్ని ఇలా ఒత్తుకొని అప్పాల్లాగా చేసుకోవాలి. ఒకే పిండితో ఇలా 5 షేపుల్లో చేసుకొని ఒక ఇడ్లీ రేకుని నెయ్యితో గ్రీస్ చేసుకొని ఇవన్నీ కూడా ఇడ్లీ రేకులో పెట్టుకొని స్టీమర్లో పెట్టి ఉడికించుకోవాలి. ఇలా అన్ని ఇడ్లీ రేకులో పెట్టుకున్న తర్వాత దాన్ని స్టీమర్లో పెట్టుకుని మూత పెట్టుకొని 2-3 మినిట్స్ హై ఫ్లేమ్లో, 8 మినిట్స్లో ఫ్లేమ్లో ఉడికించుకుంటే మన తీపి కుడుములు, ఉండ్రాలు, ముట్టీలు, అప్పాలు అన్నీ రెడీ అయిపోతాయి. ఇప్పుడు వీటిని నేను ప్రసాదం పళ్ళెంలోకి తీసేసుకున్నాను. ఇప్పుడు మోదకాలు తయారు చేసుకుందాం. దీనికోసం ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న బాదాం, పిస్తా, కాజు వేసుకుని కొద్దిగా వేయించుకోవాలి. దీంట్లో 1 కప్పు పచ్చి కొబ్బరి తురుము వేసి దాంట్లోనే 1 కప్పు బెల్లం వేసి దానిలోనే 1 టేబుల్ స్పూన్ నెయ్యి, 1 స్పూన్ ఇలాచీ పౌడరు వేసి బాగా కలుపుకోవాలి. ఇలా కంటిన్యూగా కలుపుకుంటూ ఈ కన్సిస్టెన్సీ అంటే చేత్తో చిన్న ఉండలా తయారు చేసుకునే వరకు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తర్వాత వేరొక ప్యాన్లో 1 కప్పు వాటర్ వేసుకోవాలి. దాంట్లో 2 స్పూన్స్ బెల్లం, చిటికెడు సాల్ట్, 2 స్పూన్స్ నెయ్యి వేసుకొని బాగా కలుపుకొని ఇలా నీళ్లు మరుగుతున్న టైంలో ఒక కప్పు బియ్య పిండిని వేసుకొని పిండి మొత్తం వాటర్లో బాగా కలిసేటట్టు కలుపుకొని ఇలా ముద్దలా అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని దీన్ని పక్కన పెట్టుకోవాలి. ముందుగానే తయారు చేసుకున్న స్టఫింగ్ ఇప్పుడు గోరువెచ్చగా అయింది. దీన్ని చిన్న చిన్న ఉండల్లా తయారు చేసుకుంటున్నాను. ఇలా స్టఫింగ్ రెడీ అయింది. పిండి కూడా చల్లారింది. ఇప్పుడు ఈ పిండిని ఇలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టఫింగ్ రెడీ అయింది. మోదకాలకి పిండి కూడా రెడీ ఉంది. ఇప్పుడు మోదకం మౌల్డ్ తీసుకుని దాన్ని నేతితో గ్రీస్ చేసుకోవాలి. కొద్ది కొద్దిగా ఇలా ఉడికించుకున్న బియ్య పిండిని తీసుకొని దాన్ని బాల్లా చేసుకుని మోదకం మౌల్డ్లో పెట్టి అంచులకి ఇలా ప్రెస్ చేసుకోవాలి. ఇలా పిండి ఒక లేయర్ లాగా అంచులకి ప్రెస్ చేసుకున్న తర్వాత స్టఫింగ్ లోపల పెట్టుకొని పైన చిన్న క్యాప్ లాగా చేసుకుని క్లోజ్ చేయాలి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత మోదకం మౌల్డ్ ఓపెన్ చేస్తే ఇలా మోదకం రెడీ అవుతుంది. ఇదే ప్రొసీజర్లో మిగిలిన మోదకాలన్నీ కూడా రెడీ చేసుకుందాం. నేను ఈరోజు ప్రసాదాలకి అన్నీ లెక్క ప్రకారం 5 5 తయారు చేస్తున్నాను. ఇలా రెడీ చేసుకున్న మోదకాలని గ్రీస్ చేసుకున్న ఇడ్లీ రేకులో పెట్టి స్టీమ్ చేసుకోవాలి. ఒక 10 నిమిషాల్లో మోదకాలు కూడా రెడీ అయిపోయాయి. ఇలా రెడీ అయిన మోదకాలని నేను ప్రసాదం ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. ఎన్ని ప్రసాదాలు చేసినా మా ఇంట్లో పులిహార చేయకపోతే కుదరదు, అందుకని పులిహార కూడా చేశాను. ఇలా వినాయక చవితి పూజకి నైవేద్యాలు రెడీ అయిపోయాయి.
నైవేద్యం కొబ్బరికాయ కొట్టి ఆ కొబ్బరి చిప్పలను గణపతి దగ్గర ఉంచి అరటి పండ్లు పెట్టి పిండి వంటలు మొదలైనటువంటి నైవేద్య పదార్థముల పైన నీరు చల్లండి. నైవేద్యం గృహ్యతాం దేవ క్షణముద్గై.
गणनायकाय गणदैवताय गणाध्यक्षाय धीमहि गुणशरीराय गुणमण्डिताय गुणेशानाय धीमहि गुणातीताय गुणाधीशाय गुणप्रविष्टाय धीमहि।